శ్రీ గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. నమస్కారం. మనం వాస్తు విషయాల్లో అపార్ట్మెంట్స్కి గురించి మనం తెలుసుకుంటున్నాం. అంటే అపార్ట్మెంట్స్కి వాస్తు చూడాలా లేకపోతే వర్తిస్తుందా అని, అయితే వర్తిస్తుందని చెప్పాము. అయితే ఇవాళ అపార్ట్మెంట్స్ తీసుకునే ముందు దిక్కుని మనం చూసుకోవాలా, అంటే అది ఏ దిక్కులో ఉంది అనేది మనం తెలుసుకోవాలా, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్కి అయితే మనము అంటే మనిషి ఎవరైతే మన సంబంధించిన పేరుతో తీసుకుంటారో వారికి ఈ దిక్కు సరిపోతుందని వర్గుల ప్రకారం మనం చెప్తాము. అయితే ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే రెండు మూడు ద్వారాలు, ఒక్కోసారి నాలుగు ద్వారాలు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వారికి ఆ గృహం ఏ దిక్కులో ఉన్నా, అంటే స్థలం ఏ దిక్కులో ఉన్నా కూడా మనం వారి పేరుకు తగ్గట్టు సింహద్వారం అనేది ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కానీ అపార్ట్మెంట్స్కి వచ్చేటప్పటికి మనకి ఒకటే ద్వారం ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కడో కానీ చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి రెండు ద్వారాలు ఉండే పరిస్థితి అనేది. సాధ్యమైనంత వరకు ఒకటే ఎంట్రన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది అపార్ట్మెంట్స్కి. కాబట్టి ఖచ్చితంగా అది ఏ దిక్కులో ఉంది అనేది మాత్రం చూసుకోవడం మంచిదే. అంటే మనకు పేరుకు తగ్గట్టు తూర్పా, ఉత్తరమా, లేకపోతే దక్షిణమా, పడమరా అనేది తీసుకున్నా అది కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే అంతకుముందు మీకు చెప్పాను దిక్కులు చూసుకునే విధానం, అంటే నైంటీ డిగ్రీస్ ఉందా లేదా, లేదా అది నైంటీ నుంచి వన్ నాట్ ఫైవ్ వరకు మనం తీసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ అంటే ఆగ్నేయం అంటే తూర్పు అని అనుకుంటాము, కాకపోతే అది ఆగ్నేయం చూస్తూ ఉంటుంది, అంటే నూట ఇరవై ఐదు డిగ్రీలు. లేదా ఉత్తరం అని అనుకుంటాము, అది ఈశాన్యం చూస్తుంది, ఏ నలభై ఐదు డిగ్రీలు, ముప్పై ఐదు డిగ్రీలు ఈ విధంగా. అలాగే దక్షిణం, ముఖ్యంగా తూర్పు ఉత్తరం ఎలా ఉన్నా కూడా దక్షిణం తీసుకునే వాళ్ళు అంటే దక్షిణ సింహద్వారం ఉండేది. అంటే వాళ్ళు రేపు మనకి ఎంట్రన్స్ ఏదున్నా కానీ, అంటే తూర్పు అపార్ట్మెంట్ మొత్తానికి అపార్ట్మెంట్ ఎంట్రన్స్ తూర్పు ఉన్నా లోపల మనకి ఉత్తర దక్షిణాలు ఉండొచ్చు, లేదంటే తూర్పు పడమరలు ఉండొచ్చు. అలానే దక్షిణ స్థలం ఉన్న వాళ్ళకి తూర్పు పడమరలు ఉండొచ్చు, లేకపోతే ఉత్తర దక్షిణాలు ఉండొచ్చు. అపార్ట్మెంట్ యొక్క దిక్కు అనేది ఏ విధంగానే ఉండొచ్చు. అయితే దక్షిణం దిక్కు తీసుకునే వాళ్ళు ఒకసారి దిక్కుని కరెక్ట్గా నూట ఎనభై డిగ్రీస్ నుంచి నూట తొంభై వరకు, లేకపోతే నూట డెబ్బై నుంచి నూట ఎనభై వరకు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఎంతకన్నా ఎక్కువ అయితే మనకు అది ఒక్కోసారి రెండు వందల పైన చూస్తే అది నైరుతి ఎంట్రన్స్ అయిపోతుంది, అంటే నైరుతి దిక్కు మనం వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అలానే వాయువ్యం అంటే పడమర వైపు కూడా దిక్కు చూసుకునే వాళ్ళు కూడా ఈ విధంగా మనం ఏదైతే అపార్ట్మెంట్ తీసుకుంటున్నామో అది సరైన దిక్కులో ఉందా లేదా, అంటే మనం తూర్పు అనుకొని వెళ్తాము, కాకపోతే అది ఆగ్నేయం చూస్తూ ఉంటుంది. అలాగే ఉత్తరం అనుకొని వెళ్తాం, ఒక్కోసారి ఈశాన్యం చూస్తూ ఉంటుంది. అంటే ఆ వైబ్రేషన్ అనేది మనకి మెల్లిమెల్లిగా అంటే పాజిటివ్ అయితే పాజిటివ్, ఇంతకుముందు చెప్పినట్టు అది కనుక సరైన దిక్కులో లేనప్పుడు అంటే మన పేరుకి తూర్పు సరిపడుతుంది అని అనుకొని మనం వెళ్తాం, కాకపోతే అది ఆగ్నేయం చూస్తూ ఉంటుంది. అలాగే దక్షిణం అనుకొని వెళ్ళినప్పుడు అది నైరుతి. ఈ విధంగా ఆ అపార్ట్మెంట్ యొక్క, అంటే నేను చెప్పేది ఖచ్చితంగా మన ప్లాట్ గురించే చెప్తున్నాను, ఎందుకంటే అంతకుముందే చెప్పినట్టు అపార్ట్మెంట్ మొత్తం ఎలా ఉంది, స్థలం ఎలా ఉంది, దానికి ఏం తగ్గింది పెరిగింది అనేది మనం చూసుకోవడం అనేది కొద్దిగా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ వాతావరణంలో ఇంత సిటీ వల్ల మనం స్థలం కొనుక్కోవడమే కష్టమైనప్పుడు వాటన్నిటిని పరిగణలోకి తీసుకోలేకపోయినా కనీసం మనం ఉండే ఫ్లాట్ యొక్క దిక్కులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎంట్రీ లెవెల్ది అనేది మనం చూసుకోవటం అనేది మంచి పద్ధతి. తద్వారా ముందే మనం వెళ్ళే ముందే దానిలో వచ్చే వాస్తు లోపాలని మనం కొంత అవగాహన చేసుకునే పరిస్థితి ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.